హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి, మా పెద్ద చెట్టు కొట్టించానని చెప్పాను కదా. అయితే చిన్న చిన్న మండలు, ఈ సైజు మండలన్నీ కూడా పొయ్యిలోకి ఒక పక్కన పెట్టేశాము. ఈ అడుగున ఉన్న వాటిని ఒక వెరైటీగా ఉంటుందని ఏం చేస్తామంటే చిన్న చిన్న స్టూల్ లాగా ఉపయోగించుకోవడానికి ఉపయోగపడతాయని మేమైతే ఇలా కట్ చేసాం. చూడండి మిత్రమా, ఇవి కొంచెం నిన్ననే కట్ చేశారు కాబట్టి కొంచెం పచ్చిగా ఉన్నాయి. చూడండి, ఇలా కట్ చేసాము. వీటి మీద కొంచెం ఎండితే కొంచెం మనకి వెయిట్ తగ్గుతుంది. ఇదిగో చూడండి, ఇలా ఈ రెండు అయితే ఇలా కట్ చేసాము. ఇదిగో ఇదైతే ఇక్కడ మేము గోడ కట్టేయాలనుకున్నాము, అయితే పూర్తిగా తీసేద్దాం అనుకున్నాం, కానీ చాలా కింద కాండం పెద్దగా ఉంది, తర్వాత తీసేస్తే బాగోదేమో అనేసి ఇట్లా కట్ చేయించాము. ఎందుకంటే ఇది కూర్చోవడానికి ఉపయోగపడుతుందని. చూడండి ఎంత బాగుందో స్టూల్ లాగా కదా, మీకు నచ్చిందా? ఇదిగోండి చూడండి మిత్రమా, దీని మీద అయితే నేను కూర్చోవడానికి అయితే ఇలా కట్ చేయించాం కదా. ఇదిగోండి మిగిలిన ముక్కలు కూడా ఉన్నాయి చూడండి, కూర్చొని చూపిస్తాను మీకు. ఇదేంటంటే ఇదైతే నేను కూర్చుంటాను, మా మనవడు మనవరాలు వచ్చారనుకోండి వాళ్ళు కొట్టుకుంటారు కదా, ఇదేమో మా మనవరాలకి ఇలా కూర్చోవడానికి, ఇదైతే మా మనవడు కొంచెం చిన్నోడు కదా, ఇదైతే మా మనవడికి. మిత్రమా బాగున్నాయా, మీకు నచ్చాయా? ఇదిగో ఇవే కాదండి, ఇంకా పెద్ద పెద్ద ముక్కలు చాలా ఉన్నాయి, వాటిని కూడా కట్ చేయించాలనుకున్నాం కానీ టైం సరిపోలేదు, బాగా పొద్దుపోయింది. ఇదిగో ఇవి చూసారా, ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఎలా ఉన్నాయి తెలుసా, పుచ్చకాయ ముక్కల షేప్ లో కట్ చేశారు చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇవి, తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇదిగోండి చూడండి, ఇది చూడండి మిత్రమా, చాలా పెద్ద మొద్దు. మరి రాత్రి కట్ చేయమన్నాం కానీ పొద్దుపోయిందని కట్ చేయలేదు. మరి ఇది కట్ చేస్తే కనుక ఇద్దరు కూర్చునేంతగా ఉంది మిత్రమా. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ నా ఈ సీటు తర్వాత ఇదే మిత్రమా. బాగుందా, మీకు నచ్చిందా? మీరు కూడా మీ ఇంట్లో ఉన్న చెట్లు ఇలా కట్ చేయించుకోవాలంటే కామెంట్లో నెంబర్ పెడతాను, తర్వాత వీడియోలో కూడా నెంబర్ షేర్ చేస్తాను మిత్రమా. అన్నీ కూడా మేమైతే సరదాగా మరి వాడుకుందాం అనుకున్నాము. ఇవి అయితే ఎక్కువ కాలం ఉండవు, టేకు లేకపోతే చింత చెట్లు ఉన్నంత గట్టిగా ఉండవులే, కానీ ఒక సంవత్సరం వరకు అయితే బాగుంటాయి. ఇవి కూర్చోడానికి అవి కొంచెం ఆరిన తర్వాత ఇంట్లో వేస్తాం మిత్రమా. మిత్రమా నా వీడియోస్ నచ్చినట్లయితే వీటి అప్డేట్స్ ఎప్పుడు పెడుతూ ఉంటాను. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.